పల్లవి శ్రేయ దగ్గరికి వచ్చి నేను ఆ భరత్ గాడిని అవమానిస్తూ మాట్లాడుతున్నానని చెప్పి కమల్ ఏం చేశాడో తెలుసా, నాకు షాక్ ఇచ్చాడు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న శ్రేయ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏంటి ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న పల్లవి మాత్రం అవును నాకు కరెంట్ షాక్ ఇచ్చాడు, అలాగే నేను కూడా ప్లాన్ చేయాలి కదా, దానికి రివెంజ్ తీర్చుకోవాలి కదా, అలాగే అవనీకి కూడా ఆ కరెంట్ షాక్ తగిలే విధంగా నేను ప్లాన్ చేశాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న శ్రేయ అయితే సరే సరే అవనికి కరెంట్ షాక్ తగిలితే అప్పుడు ఏం జరుగుతుందో చూడాలి మరి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో పార్వతి మిక్సీ వేయడానికి కోసం అని చెప్పి మిక్సీ వేస్తూ ఉంటుంది. తనకి కరెంట్ షాక్ తగిలి తనైతే అలా గిలగిలా కొట్టుకుంటూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న అవని అయితే అత్తయ్య అత్తయ్య అని చెప్పేసి అయితే పార్వతి దగ్గరికి వెళ్తూ ఉంటుంది. వాళ్ళ అత్తయ్యని ఎలా కాపాడాలో తెలియక ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ పిలుస్తూ ఉంటుంది. ఎవరూ రాకపోవటం చూసి అయ్యో అత్తయ్యని ఇలా ఉంచేస్తే ఏం జరుగుతుందో ఏంటో, తన ప్రాణాలకే ప్రమాదం జరుగుతుంది అని చెప్పేసి అయితే ఒక చైర్ని తీసుకొని ఆ చైర్తో అక్కడ ఉన్న పార్వతిని చాలా గట్టిగా కొడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న పార్వతి అయితే కింద ప స్పృహ కోల్పోయి పడిపోతూ ఉంటుంది. అది చూసి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే పార్వతి దగ్గరికి వస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న పార్వతిని స్పృహలోనికి తీసుకొని వస్తూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న పార్వతి అయితే నన్ను ఎవరు ఇలా ఇలా చేశారు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కమల్ అయితే నీకు నీ ప్రాణాలకి ఏమీ జరగకుండా వదినే ఇదంతా చేసిందమ్మా, తన ప్రాణాలని అడ్డుపెట్టి మరీ నిన్ను కాపాడింది, లేదంటే నువ్వు ఏమైపోయేదానివో అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పార్వతి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అవని వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అవని చేతికి బ్లడ్ రావటం చూసి ఏంటిదంతా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అవని అయితే ఇదేంటి అత్తయ్య చిన్నదే పర్వాలేదు, నాకు చిన్న దెబ్బే తగిలింది, మిమ్మల్ని కాపాడాను, నాకు అదే చాలు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పార్వతి అయితే రెండు తన రెండు చేతుల్ని జోడించి మరీ అవనికి దండం పెడుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న అవని అయితే అత్తయ్య ఏం చేస్తున్నారు మీరు అని చెప్పేసి అయితే అంటూ వాళ్ళ అత్తయ్యని అక్కడి నుండి లేపుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న పల్లవి మాత్రం చాలా కోప్పడుతుంది.